Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దాదాపుగా మనం ఒక రెండు దినాల నుండి క్రిస్మస్ ప్రశ్నలు అనే మాట మీద ధ్యానిస్తూ ఉన్నాం. ఒక పితరుని ప్రశ్న, అబ్రహాము అడిగిన ప్రశ్న దేవుణ్ణి ఏమడిగాడు? నూరేండ్ల వానికి సంతానము కలుగునా అని అడిగాడు. రెండోది ఒక యాజకుని ప్రశ్న, ప్రవక్త ఆ యాజకుడైన జకర్యా యొక్క ప్రశ్న. ఇది మాకు ఎలాగున తెలియను, వృద్ధులై ఉన్నాం కదా, సంతానం ఎలా కలుగుతుంది అని. అలాగే ఈ దినమందు ఒక కన్య ప్రశ్న. ఆ కన్య మరియ. లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ముప్పై నాలుగో వచనంలో మనకు ఆ మాట కనబడుతుంది. దేవుని దూత మరియకు ప్రత్యక్షమైంది. నువ్వు గర్భము ధరిస్తున్నావు అని అన్నప్పుడు ఆవిడ అన్నమాట ఏంటో తెలుసా? నేను పురుషుని ఎరగని దానినే అని అంటుంది. ప్రియ దేవుని బిడలారా, ఇది మరియ యొక్క ప్రశ్న. దేవునికి సమస్తము సాధ్యము, ఆయనకి సాధ్యము కానిది ఏదీ లేదు. శూన్యము నుండి సృష్టిని చేసిన దేవుడు, మృతతుల్యమైన ఎలిజబెతు గర్భమును ఫలింపచేసిన దేవుడు, వృద్ధులైన అబ్రహాము శారాలకు సంతానమిచ్చిన దేవుడు, ఆయనకు అసాధ్యమన్న విషయము తెలియదు. మరి విషయంలో పరిశుద్ధాత్మ కార్యము, పరిశుద్ధాత్మ వచ్చి నిన్ను ఆవరిస్తాడు. జన్మించబోయే శిశువు దేవుని కుమారుడు అని దూత మరియతో చెప్పాడు. మానవ ప్రశ్నలకు దేవుని సమాధానం ఎప్పుడూ ఉంటుంది. ప్రశ్నకు నివృత్తి కలుగుతుంది. ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పి నమ్రతతో తల వంచి కృతజ్ఞత చెల్లించింది. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలమందు మరియకి ప్రశ్న కలిగింది, ఇది ఎలా నాకు, ఇది ఎలా నాకు సంతానము, ఒక పురుషుడు లేకుండా నాకు ఎలా సంతానము అని తన యొక్క ప్రశ్నను కలగజేసినప్పుడు ప్రభు దూత చెప్తుంది, నువ్వు పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించబోతున్నావు, నీకు కుమారుడు కలుగుతాడు అని. కనుక ఈ ఉదయకాలమందు మీరు ఏ విధమైన ప్రశ్నలు కలిగి ఉన్నప్పటికీ ఆయన జవాబు ఇవ్వగలిగిన దేవుడు.
అలాగే ఒక జ్ఞాని ప్రశ్న, మత్తయి సువార్త రెండో అధ్యాయము రెండో వచనము, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని జ్ఞానులు అడుగుతున్నారు. రెండు వేల సంవత్సరాల పూర్వము జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి హేరోదు దగ్గరికి వెళ్ళి, రాజు అయిన హేరోదు దగ్గరికి వెళ్ళి అడిగిన ప్రశ్న ఇది. అప్పటికింకా హేరోదుకు తెలియలేదు యేసయ్య పుట్టాడని. ప్రియ దేవుని బిడ్డలారా, రాజు ఈ నూతన రాజు విషయమై విన్నప్పుడు ఆల్రెడీ నేనున్నప్పుడు ఇంకొక రాజు ఉన్నాడా అని అనుకున్నాడు. అతడును తనతో కూడా యెరూషలేములో ఉన్న వారందరూ కలవరపడ్డారు. ఆల్రెడీ నేను ఇక్కడ రాజుగా ఉన్నాను యెరూషలేములో, ఈ జ్ఞానులు వచ్చి యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడా అని అంటున్నారు. అంటే నేను గాక వేరొక రాజు ఉన్నాడా అనే డౌటును వారు వ్యక్తం చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే జ్ఞానులు అడిగిన ప్రశ్నను జాగ్రత్తగా మనం ఆలోచిస్తే యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అన్నారు. ఆయన బెత్లెహేములో జన్మిస్తాడని ప్రవక్తలు ముందుగానే ప్రవచించారు. ఇది యెరూషలేముకు తొమ్మిది మైళ్ళ దూరంలో ఉంది బెత్లెహేం అనేది. దీనికి లోగడ ఒక పేరుంది, ఎఫ్రాతా అనే పాత పేరు కూడా ఉంది. బెత్లెహేం అన్న ఎఫ్రాతా అన్న ఒకే అర్థము, రొట్టెల గృహము. ఈ గ్రామానికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. బైబిల్ గ్రంథములో యాకోబుకి ఇష్టమైన భార్య ఆ రాహేలు అక్కడే చనిపోయింది, పాతి పెట్టబడింది. యాకోబు భార్య అయిన రాహేలు. అలాగే రూతు గ్రంథములో మనకు బోయజ్ కనబడతాడు. తను వివాహం చేసుకుని రూతు ఈ గ్రామంలోనే నివసించింది. దీనికి దావీదు పట్టణము అని పేరు కూడా ఉంది. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నువ్వు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని ఎప్పుడో మీకా యేసయ్య జన్మ గురించి, ఆయన పుట్టబోయే ఊరు గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారు, ఈ రోజున ఆ జ్ఞానులు వచ్చి అడుగుతున్నారు హేరోదుని, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? ఇది క్రిస్మస్ ప్రశ్న. ఎక్కడ పుట్టాడు ఆయన? యెరూషలేం అనే ప్రాంతానికి తొమ్మిది మైళ్ళ దూరంలో యూదా బెత్లెహేములో పుట్టాడు. ఆయనకు పుట్టక ముందే మీకా అని ఆయన కరెక్ట్ ప్లేస్ చెప్పాడు. ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప విషయం. ఎవరైనా పుట్టబోయేది ముందుగా ఒక రాజు ఏ ఊళ్ళో పుట్టబోతున్నాడో చెప్పగలమా? చెప్పలేం కదా. నిజంగా ఆ రోజున ప్రవక్తలు చెప్పినట్లుగానే ప్రభు యూదా బెత్లెహేములో జన్మించారు. ఈ ఉదయకాలం మీ ప్రశ్న ఏదైనా అయి ఉండొచ్చు.
ప్రభువుకు తెలియచేయండి మీ ప్రశ్న, దానికి సమాధానం ఇవ్వగలిగిన వాడు ఆయన. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. సమస్తమును సాధ్యం చేయగలిగిన దేవుడు. అబ్రహాం ప్రశ్నకు జవాబిచ్చిన దేవుడు, యాజకుడైన జకర్యాకు జవాబిచ్చిన దేవుడు, అలాగే ఒక కన్య అయిన మరియకు జవాబిచ్చిన దేవుడు ఈరోజు జ్ఞానులకు కూడా చక్కటి జవాబిస్తున్నాడు ఆయన. కనుక మీ ప్రశ్నలకు కూడా ఆయన దగ్గర జవాబు ఉన్నది అని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మరి అంటుంది, ఇది నాకు ఎలాగున జరుగును, పురుషుణ్ణి ఎరగని దానిని కదా అన్నప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా ఆవిడ గర్భం దల్చింది. ఆ పరిశుద్ధాత్మ ద్వారానే కుమారుడు కలిగాడు. అలాగే ఈ ఉదయకాలం ముందు ప్రభువా, ప్రతి ప్రశ్నకు మీరే జవాబై ఉన్నారు. అలాగే జ్ఞానులు అడుగుతున్నారు, ఈ ఏరియాలో యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని. ఆ యూదులకు రాజుగా మీరే బెత్లెహేములో జన్మిస్తారని ప్రవక్తలు ముందుగానే చెప్పారు. ఆ లేఖనాలు ప్రవచనము నెరవేరునట్లుగా మీరు ఆ ప్రాంతంలో జన్మించారు. ఏ మాట మీరు చెప్పినది నిరర్ధకము కాలేదు. ప్రతి మాట మీరు చెప్పినది అక్షరాలే నెరవేరింది. ఈ ఉదయకాలం ముందు ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న వారికి మీరు ఏమైతే వాగ్దానాలు చేశారో, ఏమైతే దర్శనాలను ఇచ్చారో, మీరు ఇచ్చిన వాగ్దానాలు, మీరు ఇచ్చిన దర్శనాలు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబాలలో మీరు గొప్ప కార్యము, ఆశ్చర్య కార్యము మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాము. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం ఇచ్చి మీ కొరకు వాడబడులాగున కృప దయచేసి మీ నామమునకు మహిమ తెచ్చుకొని ఇరవై నాలుగు ఇరవై ఐదు thirty first January first Christmas ఆరాధనలు, నూతన సంవత్సరపు ఆరాధనలో అయా కుటుంబ సమేతంగా బంధువులు, మిత్రులు, స్నేహితులు అనేకులుగా పాల్గొని మీ ఆశీర్వాదం పొందడానికి కృప దయచేయమని యేసయ్య నామములు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు ప్రభు మీకు తోడై ఉండునుగాక.